అనేక మంది ముఖ్యమంత్రులు పులిచింతకు శంకుస్థాపన చేశారు. ఒక్క ముఖ్యమంత్రి కూడా పని ప్రారంభించలేనటువంటి పరిస్థితిలో పులిచింతల ఏడిస్తే రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఈ ప్రాజెక్టుని శంకుస్థాపన చేసి ఆయన చనిపోయి ఐదు సంవత్సరాల్లో ఎయిటీ పర్సెంట్ పని పూర్తి చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఈ ప్రాజెక్టులో నలభై ఏడు టీఎంసీలు నీళ్లు పడతాయి. దాదాపు పదమూడు వందల కోట్ల రూపాయలు ఈ ప్రాజెక్టుకు ఖర్చు పెడితే మరి నల్గొండ జిల్లాలో తెలంగాణ ప్రభుత్వానికి are and are package కింద నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఏపీ ప్రభుత్వం కడితే నలభై ఏడు టీఎంసీలు నీరు ఆ ప్రాజెక్టులో నిలవ పెట్టుకోవచ్చు. ఒకవేళ కనుక నూట ముప్పై ఐదు కోట్లు చంద్రబాబు కట్టి ఆ నలభై ఏడు టీఎంసీలు నీరు నిలవబెట్టి ఈ కృష్ణా డెల్టానికి నీరు కనుక రాజశేఖర్ చంద్రబాబు ఇస్తే, చంద్రబాబు ఇచ్చిన ఇది లస్కర్ ఉద్యోగం, రాజశేఖర రెడ్డి గారు ప్రాజెక్టు కట్టాడు కాబట్టి ఈ కృష్ణా డెల్టాలో కాటన్ దొర తర్వాత రాజశేఖర రెడ్డి గారి పేరు చిరస్థాయిగా రైతుల గుండెల్లో నిలిచిపోతుంది. కాబట్టి ఈ నక్కజిత్తుల చంద్రబాబు, ఈ దొంగ ముఖ్యమంత్రి చంద్రబాబు ఒక అద్భుతమైనటువంటి పథకం వేశాడు. ఏంటంటే ఆ పథకం పులిచింతల పక్కన పెట్టి రాజశేఖర రెడ్డి గారు తవ్వినటువంటి పుడి పోలవరం రైట్ కెనాల్లో ఒక ఇరవై నాలుగు మోటార్లు బిగించాడు. బిగించి గోదావరి నుంచి నీళ్లు తీసుకొచ్చి కృష్ణానదిలో కలుపుతాడు. ఆ నీళ్ళని రైతాంగానికి ఇచ్చి ఈయన కాపాడతాడు. అంటే ఉన్నటువంటి పులిచింతలు నూట ముప్పై ఐదు కోట్లు are and are package కడితే నలభై టీఎంసీలు దాంట్లో స్టోర్ చేసి వాడుకోవచ్చు. ఈ చంద్రబాబు నాయుడు నూట డెబ్బై కోట్ల రూపాయలు కరెంటు బిల్లు కట్టి ఆ బిగించినటువంటి మోటార్లకి యాభై టీఎంసీలు నీళ్లు తీసుకొచ్చి ఇక్కడ రైతాన్ని కాపాడినట్టు బిల్డప్ ఇస్తాడు. దాంట్లో దాంట్లో ఈ కుట్రతోనే ఈ దేవినేని ఉమ, ఈ సిగ్గులేనటువంటి రాజశేఖర రెడ్డి గారు కాలువలు తవ్వుతుంటే వీడు కుక్కలాగా ఏడ్చాడు. ఇక్కడ కాలువలు తవ్వుతున్నాడు, కాలువలు తవ్వుతున్నాడు, తినేస్తున్నారని. ఆయన తవ్వినట్టు కాలువల్లో నీళ్లు తెచ్చినటువంటి ఈ సిగ్గులేని ఉమ, ఈ దేవినేని ఉమ, ఈ సవట, ఈ దద్దమ్మ ఈడెళ్ళి అక్కడ నూజివీడి దగ్గర పూలేసి ఆ నీళ్ళని రమ్మని పిలుస్తాడు వీడు. అదేవిధంగా ఇక్కడికి వచ్చినాక ఈ చంద్రబాబు నాయుడు పని పాట లేనటువంటి ఈ చంద్రబాబు నాయుడు అక్కడ ఉన్నటువంటి బురద నీళ్లు నెత్తిని చల్లుకుని మొత్తం ఉన్నాళ్ళ చొక్కాలన్నీ ఖరాబ్ చేస్తాడు ఈ ముఖ్యమంత్రి. అవి రెండు మీడియాల్లో పబ్లిసిటీ ఇచ్చి ఈ కృష్ణా డెల్టా మొత్తాన్ని నేనే కాపాడా, నూట పన్నెండు సంవత్సరాల నుంచి ఇక్కడ అంతా రైతాంగం వ్యవసాయం చేయకుండా అడుక్కు తింటున్నారు, నేను వచ్చి పోలవరం మోటార్లు బిగించినాక పట్టిసే మోటార్లు ఇదంతా సస్యశ్యామలం అని చెప్పుకున్నటువంటి ప్రయత్నం. ఆ ప్రయత్నంలోనే ఈ ప్రభుత్వం, ఈ దుర్మార్గ ప్రభుత్వం ఇక్కడ ఇంకో తీర్మానం పెట్టారు.
రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని దివం దివంగత మహానేత జలయజ్ఞ ప్రజాత పేదల పాలిట పెన్నిది శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కాంస్య విగ్రహం తిరిగి అదే స్థానంలో పెట్టాలని ఒక తీర్మానం. ఆ విగ్రహం ఎట్టి పరిస్థితుల్లో పెట్టరు. ఎందుకంటే అది విజయవాడ నడిబొడ్డున రాజశేఖర రెడ్డి గారు పులిచింతల ప్రాజెక్టు నమూనా మీద ఆయన చెయ్యెత్తి నిలబడి ఉంటాడు. ఆ ప్రాజెక్టు పులిచింతల నమూనా రాజశేఖర రెడ్డి గారి బొమ్మ చూడగానే ఈ రాష్ట్రంలో ఈ డెల్టాలో ఉన్నటువంటి రైతాంగానికి రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తాడు. కాబట్టి ఈ దుర్మార్గపు చంద్రబాబు నాయుడు ఆ పులిచింతల ప్రాజెక్టు పీకేయలేక ఇక ఉన్నటువంటి బొమ్మనే, ఆ ప్రాజెక్టు బొమ్మనే పీకేసినటువంటి దుర్మార్గుడు ఈ చంద్రబాబు నాయుడు. దీనికి ఎంత కుట్ర కుతంత్రాలు అవసరం అని చెప్పి అడుగుతున్నా. ఒక మహానేత చెప్తే ఈ చంద్రబాబు నాయుడు గారికి కానీ ఉమాకు కానీ ఏమన్నా పక్షవాతం వచ్చి కాలు చేయి నోరు పడిపోతున్నా అని చెప్పి నేను అడుగుతున్నా. కాబట్టి కాబట్టి ఈ రాష్ట్రంలో ఇక్కడ ఉన్నటువంటి ఈ డెల్టాలో ఉన్నటువంటి కృష్ణా డెల్టాలో ఉన్నటువంటి రైతాంగానికి చంద్రబాబు నాయుడు పట్టి సేవ నుంచి ఎంత కరెంటు బిల్లు కడుతున్నాడు, ఎన్ని నీళ్లు తీసుకొస్తున్నాడు చెప్పాల్సినటువంటి అవసరం మన మీద ఉందని చెప్పి తెలియజేస్తూ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీరందరూ మనందరం కలిసికట్టుగా కనుక పనిచేస్తే ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మరి ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బడుగు వర్గాలకి, బలహీన వర్గాలకి, పేద వర్గాలకి రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి అద్భుతమైనటువంటి పథకాలు, మరి ప్రతి నిరుపేదకి ఆరోగ్య అనారోగ్యం వచ్చినప్పుడు వైద్యం చేయించుకోలేక చనిపోవటమే మార్గంగా ఉన్నప్పుడు మరి కార్పొరేట్ హాస్పిటల్కి తీసుకెళ్లి వైద్యం చేయించి ఈ రాష్ట్రంలో అనేక మంది నిరుపేదలను బతికించినటువంటి దేవుడి రూపంలో ఉన్నటువంటి దేవుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఒక డాక్టర్గా పెట్టాడు ఆ పథకం. అనేక మంది.
ఈ సమావేశ అధ్యక్షులు, ఈ జిల్లా అధ్యక్షుడు, మిత్రుడు, గౌరవ పెద్దలు సోదరుడు పార్థసారథి గారికి.